పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నమ్మదగినటువంటి నా యేసయ్యా, నీకు స్తోత్రాలు. పరిశుద్ధులు నీ బిడ్డ మీద తలల పైన ప్రభువా నీ చేతులు ఉంచుండగా తండ్రి, వలల్లో ప్రవాహము చేతుల ద్వారా వెళ్ళి ప్రభా నీ బిడ్డ గాయపడి ఉండగా, గాయమై ఉండగా తలలో నా తండ్రి యేసు క్రీస్తు నామములో ఇప్పుడే నీ బిడ్డను తాకమని స్తుతిస్తున్నాను నాయన. అరికాలు మొదలుకొని నడిశిరస్సు వరకు ప్రభువా నీ రక్త ప్రోక్షణలు నాయన తండ్రి నీ బిడ్డ మీద ఉంచమని ప్రార్థిస్తున్నాను నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా నీ బిడ్డల మీద నీ బిడ్డలు ప్రభువా చేతులు ఉంచుండగా తండ్రి, నీ బిడ్డ తలలో పనిచేస్తున్న బలహీనత, నీ బిడ్డలో పనిచేస్తున్నటువంటి అనారోగ్యము, నీ బిడ్డలో పనిచేస్తున్నటువంటి నాయన తలలో నొప్పి, నీ బిడ్డలో పనిచేస్తున్నటువంటి నాయన ప్రతి అపవాది శక్తులు, దురాత్మ శక్తులు, పులివేరు శక్తులు నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ఇప్పుడే సంపూర్ణ విడుదల కలుగునుగాక. నీ ఆత్మ నీ బిడ్డ మీదకి రగిలింపు చేసి, నీ సహాయం నీ బిడ్డ మీద ఉంచి, నీ కృప నీ బిడ్డ మీద ఉంచి, నీ ఆత్మ నీ బిడ్డ మీద ఉంచి, నీ బిడ్డలో పనిచేసిన ప్రతి చీకటి యేసు నామములో లయపరుస్తూ నా తండ్రి, నీ కృప నీ బిడ్డ మీద విస్తారంగా ఉంచి, బలపరిచి, దీవించి, సంపూర్ణ ఆరోగ్యం దయచేసి మహిమ తెచ్చుకోమని, నీ బిడ్డల మీద నీ సన్నిధి కాంతి ఉదయింపచేసి, నీ బిడ్డ తలపైన నా తండ్రి నీ కృప, నీ బలము, నీ శక్తి నీ బిడ్డకు దయచేసి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యము దయచేసి మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ప్రార్థన ఆలకించినటువంటి దేవునికి స్తోత్రము చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.